పంతులు గారు చెప్పినట్లుగా పూజకు కూర్చోండమ్మా అని చెప్పేసి అనేసరికి సరే అని అంటూ ఉంటుంది. ఆగు సింధూర, నివేద రాణి అని చెప్పేసి అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇక నివేద అయితే చీర కట్టుకుని వస్తూ ఉంటుంది. ఇక నివేద చీర కట్టుకుని వస్తూ ఉండగా నివేద కట్టుకున్న చీరని చూసి సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నివేద ఈ చీర కట్టుకుంది అని అనేసరికి అది కాదు సింధూర అని నివేద చెప్పబోతూ ఉంటుంది. అయినా నువ్వు ఈ చీర ఎందుకు కట్టుకున్నావు నివేద అని గట్టిగా సింధూర అడుగుతూ ఉంటుంది. చాలా లక్షణంగా ఉన్నావమ్మా అని చంచలమ్మ అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది నివేద. అలా నివేద చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా అసలు నువ్వు ఈ చీర ఎందుకు కట్టుకున్నావు అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది సింధూర. సింధూర ఇక ఆపుతావా అని చెప్పేసి చంచలమ్మ అంటూ ఉంటుంది. అయిపోయింది, పూజలో కూర్చోండి అని అనేసరికి అది కాదత్తమ్మ అని అనేసరికి ఆపు సింధూర, నిగ్రహంగా ఉన్న నన్ను ఆగ్రహించేలా చేసుకు, నేను ఇప్పటి వరకు నిగ్రహంగా ఉన్నాను, నువ్వు కానీ ఇదే ఇదే పదే పదే మాట్లాడితే మాత్రం నా ఉగ్ర రూపం చూస్తావు అని చెప్పేసి సింధూరతో చంచలమ్మ గట్టిగా అనేసరికి ఇక ఏం చేయలేక సింధూర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక నివేద అయితే అలా కొంచెం ఇదవుతూ ఉంటుంది. ఏంటి సింధూర ఎలా అడిగేసింది అని. ఇక అమ్మవారి అమ్మవారి పూజకైతే అందరినీ కూర్చోమని చెప్తూ ఉంటుంది. సింధూర సింధూర చంచలమ్మ వీళ్ళందరైతే కూర్చొని ఉంటారు. ఇక పంతులు గారు పూజ చేస్తూ ఉండగా ఈ పసుపు నీళ్ళు ఇల్లంతా చల్లుకొని రాయమ్మ అని చెప్పేసి సింధూరకి చెప్పగానే సింధూర ఇంటి ఇల్లు ఇంటి చుట్టూ పసుపు నీళ్ళు చల్లుకుంటూ వస్తూ ఉంటుంది. అలా పసుపు నీళ్ళు చల్లుకుంటూ వస్తూ ఉండగా అక్కడే ఉన్న కార్పెట్ అయితే తన్నేస్తూ ఉంటుంది. అలా తన కాలుకి పడగానే అక్కడ సింధూర అయితే ఒక్కసారిగా నివేద మీద అయితే పడుతూ ఉంటుంది. అలా నివేద మీద పడగానే సింధూర చేతిలో ఉన్న పసుపు అవన్నీ కలిపి సం నివేద ముఖంకైతే రాసేస్తూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంచలం నివేద అయితే నివేద మీద అయితే సింధూర పసుపు నీళ్ళు వేయగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. సింధూర కూడా షాక్లో అలా ఉండిపోతుంది.